Praise the lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయకాల సమయంలో డైలీ బడి కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుడు మనల్ని ప్రేమించి మరలా ఈ యొక్క నూతన దినాన్ని ఆయన దయా కిరీటంగా మనకు ధరింపచేస్తాడు కదండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారు కదండి. ఒకవేళ మీ ప్రార్థన విన్నపములు మరి కామెంట్ బాక్స్ లో పెట్టండి. మేము మీ కొరకు మందిరం జరుగుతున్నటువంటి ఉదయ సాయంత్రం ప్రార్థనలో ఎత్తుపట్టి ప్రార్థన చేస్తాం. సరేనా, మంచిది. ఈ ఉదయకాల సమయానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తనల గ్రంథము 45వ కీర్తన 11వ చరణం నేను చదువుతున్నానండి. కీర్తనలు 45 11వ చరణం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. చాలండి, మళ్ళీ చదువుతాను. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. ఈ కీర్తన ఎవరు రాశారండి? ఇక్కడ చూడండి పైన, కోరా కుమారుడు రచించిన దైవ ధ్యానము. కోరా కుమారుడు రచించినటువంటి కీర్తన. కోరాకి నలుగురు కుమారులు ఉన్నారండి. ఇది ఎక్కడ ఉంటదంటే నిర్గమకాండము 6:24లో ఉంటుంది. నలుగురు కుమారులు ఉన్నారు ఆయన అతనికి. వాళ్ళ పేర్లు అసీరు, ఎల్కానా, అబియా, సాపు. ఈ నలుగురు కుమారులు కలిసి రాసినటువంటి కొన్ని కీర్తనలు ఉన్నాయి. అలాగే ఈ 45వ కీర్తన కూడా కోరా కుమారులు రాశారు. అయితే ఇతను అంటున్నటువంటి మాట ఏమంటున్నాడు? ఈ భక్తులు రాసినటువంటి కీర్తనలు ఏమంటున్నారంటే, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు అని అంటున్నాడు. ఈ రాజు అని అంటే అంటే ఎవరు అంటే ఈ రాజు చూడండి, ఇదే కీర్తన 24:10లో ఉంటుంది చూడండి. మహిమ గల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. ఎవరండి రాజు? యేసయ్యనే, యెహోవాయే, దేవుడే. ఈ రాజు ఏం కోరుకుంటున్నాడంట? యేసయ్య రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి యేసయ్య ఏం కోరుకుంటున్నాడు? నీ ప్రభు అతడు ఏం కోరుకుంటున్నాడు? ప్రభులకు ప్రభు అయిన యేసయ్య ఏం కోరుకుంటున్నాడు నీలో నాలో అంటే ఆయన మన సౌందర్యము కోరుకుంటున్నాడు. అంటే పైన కనిపించే సౌందర్యం కాదండి, పరిశుద్ధ గ్రంథము ఆత్మకు సంబంధించినటువంటి వాక్యం అండి. ఇది ఎప్పుడు కూడా ఆత్మ సరి చేసుకోవాలి,
అంతరంగ
అంతరంగ స్వభావం సరి చేసుకున్నటువంటి వాక్యము.
సౌందర్యం, అంతరంగ
అయితే మనం ఈ దేవుడు ఏం కోరుకుంటున్నాడు? పైన కనిపించే సౌందర్యము, పైన కనిపించే అందము కాదండి దేవుడు కోరుకుంటుంది. ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే అంతరంగ సౌందర్యము కోరుకుంటున్నాడు.
సౌందర్యం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పైన ఎలా ఉన్నా పర్వాలేదు, నల్లగున్నావా, తెల్లగున్నావా, పొట్టుగున్నావా, పొడుగున్నావా, ఎలా ఉన్నావో దేవుడు అది చూడట్లేదండి. దేవుడు కావాల్సింది ఏంటో తెలుసా అండి? అంతరంగ సౌందర్యము కావాలి. అంతరంగం ఎలా ఉంది?
పైన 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 బాగానే కనబడతారు చాలా మంది, చాలా ముసాబు చేసుకుంటారు. ఎందుకంటే అందరికీ నేను అందంగా బ్యూటీగా కనబడాలని కలర్ మార్చుకుంటూ ఉన్నారు. నల్ల ఉన్నవారు తెల్లగా మేకప్ వేసుకొని కళ్ళను చూసేవారి కళ్ళను కప్పేస్తున్నారు. అది కాదు కోరుకుంటుంది దేవుడు. కోరుకుంటుంది ఏంటంటే హృదయంలో, హృదయ అంతరంగంలో ఉన్నటువంటి సౌందర్యం, ఆ అందాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమ దేవుని బిడ్డల రక్షింపబడినటువంటి నీవు నేను మరి ఆయన మనలో ఏం కోరుకుంటున్నాడు? మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే సంఘం ఎత్తబడుతుంది, ఎలా ఉంటే మనం ఆయనతో పాటు ఉంటాము ఆ యొక్క నిత్యత్వంలో అంటే ఒక్క మాట నేను చదివి ముగిస్తానండి. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 35వ అధ్యాయము 27 చదువుతానండి. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 27. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేని కొరకు దేవుడు అప్పగించుకున్నాడండి? సంఘం ఎలా ఉండాలంట, రక్షింపబడినటువంటి మనము ఎలా ఉండాలంట అంటే చూడండి ఇక్కడ చక్కగా వ్రాయబడింది, మీరు అండర్లైన్ చేసుకోండి వాక్యమును. మనం ఎలా ఉండాలి? కలంకం ఉండకూడదు. కలంకం అంటే చెడ్డ పేరు ఉండకూడదు, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి సంఘమైనటువంటి మనము, నువ్వు నేను. అలాగే ముడత అయినను అటుది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఇదండి దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకుంటున్నదండి అంతరంగ సౌందర్యము, కలంకం ఉండొద్దు, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మీరు ఎక్కడ నివసిస్తున్నా సరే, అది మీరు జాబు చేస్తున్నటువంటి చోట కానీ మీరు నివసిస్తున్నటువంటి చోట కానీ ఎలా ఉండాలంటే పరిశుద్ధమైన వారిగా, పవిత్రమైన వారిగా, కలంకం లేని వారిగా, ముడత లేని వారిగా, మంచి సాక్ష్యం కలిగినటువంటి వారిగా ఉన్నప్పుడేనండి దేవుడు అలాంటి వారినే కోరుకుంటున్నాడు. అలాంటి వారేనండి ఆ పరలోక రాజ్యంలో యుగ యుగాలు యేసయ్యతో ఉండేది. ప్రేమైన దేవుని బిడ్డల ఉదయకాల సమయంలో పరీక్షించుకుందాం మనం. మనం ఎలా ఉంది, మన అంతరంగ సౌందర్యం ఎలా ఉంది, దేవునికి ఇష్టంగా ఉందా లేదా విరోధంగా ఉందా పరీక్షించుకుందామండి. ఆయన కోరుకుంటుంది పవిత్రత, పరిశుద్ధత, కలంకం లేని వారుగా మనం ఈ లోకంలో ఉండాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నాయన నాతో మాతో మీరు మాట్లాడినటువంటి మాటలు బట్టి వందనాలు తండ్రి. నాయన నువ్వు ప్రభువా మరి పైన కనిపించే సౌందర్యాన్ని కోరుకోవట్లేదు కానీ నాయన అంతరంగ సౌందర్యాన్ని కోరుకుంటున్నావు ప్రభువా యేసయ్య. అంతరంగంలో మేము ఎలా ఉండాలో లేఖనం ద్వారా మాకు తెలియజేస్తారు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రాలు. మేము నాయన వాక్యం చేత ఉదక స్నానం చేయబడుతూ ప్రతినిత్యం పరిశుద్ధపరుచుకుంటూ తండ్రి యేసయ్య నీ రాకడ కొరకు మేము ఎదురు చూచున్నట్లుగా ఆ యొక్క నిత్యత్వంలో పాలు పంపులు పొందే కృపను ఇదిగో నాకు మాకందరికి ప్రియులు ఎవరైతే ఈ వాక్యాలు వింటున్నారో వారందరికీ అనుగ్రహించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord.